రెండిట్లో మీరు ఏది చూస్ చేసుకుంటారు?
మేము నవీన్ యాదవ్ గారినే చూస్ చేసుకుంటున్నాం.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్. నవీన్ యాదవ్.
ఒక చదువుకున్న వ్యక్తి ప్రజల కోసం ఎలా పాటుపడతాడంటే ఎన్జిఓని పెట్టి స్వచ్ఛందంగా ఎవరైనా ఆపద అని వస్తే వాళ్ళ కోసం పరితపించే ఫ్యామిలీ శ్రీశైలం యాదవ్ ఫ్యామిలీ. వాళ్ళ నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ కంటెస్టెంట్ గా పోటీ చేస్తున్నారు. ప్రజలు ఏదైతే కావాలనుకుంటున్నారో అది చేయగలిగే సమర్థుడు నవీన్ యాదవ్ గారు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గెలుస్తాడంటారా?
100%.
మంచి అబ్బాయి అయితే చూస్ చేసుకుంటారా?
చేసుకుంటుంటే మంచి చేస్తాడు అన్న నమ్మకంతో చేసుకుంటాం. ఇంతకుముందు 2 సార్లు చేసిండు, తనకి రాలేదు. ఇప్పుడు కంపల్సరీ వస్తాడు.
కాదమ్మా, మీరు ఆడోళ్ళు కదా, ఈడ ఈమె ఆడామని నిలబడింది, భర్త చనిపోయాడు.
ఆడామైన అసెంబ్లీకి పోయి ఏం చేస్తారు? వాళ్ళ పార్టీ లేదు.
సింపతి అట్లాంటివి ఏం లేవు.
సింపతికి ఓట్లు పడే రోజులు లేవు ఇప్పుడు, మంచికి రోజులు ఉన్నాయి.
నైన్ అంటే వాళ్ళు చాలా సేవలు ఇవ్వాలి చేసిండు. అభివృద్ధి కాకముందు అభివృద్ధి చేస్తుండు. ఇప్పుడు
గెలుస్తాడు ఎమ్మెల్యే?
గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.